Hi friends, welcome to my channel. నేను మీ బీద Lakshmananda. ఈరోజు వచ్చేసరికి మరొక వీడియో అండి. సెంట్రల్ స్కీమ్ అనేది ప్రధానమంత్రి ఆవాస్ యోజన, దానికి సంబంధించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనేది ఈ విధంగా అప్లై చేయాలి. దీనివల్ల మనకి బోల్డ్ ప్రయోజనం కూడా ఉంటుంది. సామాన్యుడికి సొంత ఇంటి కల అనేది ఎంతో పెద్ద కల అండి. సో అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం వారి ఆర్థిక సహకారంతో ప్రతి సామాన్యుడు కూడా సొంత ఇంటి కలని నెరవేర్చుకునే మంచి అవకాశం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనేది భారత ప్రభుత్వం యొక్క ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ అండి. దీన్ని 2015లో ప్రధాని నరేంద్ర మోడీ గారు స్టార్ట్ చేశారు. గ్రామీణ ప్రాంతంలో బలహీన వర్గాలకి, గ్రామీణ ప్రజలకి, అదేవిధంగా పట్టణ ప్రజలకి సరసమైన ధరలో గృహాలు అందించాలనే మంచి లక్ష్యంతో ప్రారంభించబడింది. 2023 బడ్జెట్లో కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కోసం 66% ఖర్చు పెరిగి 79,000 కోట్లకు పైగా ఉంది. ఈ స్కీమ్కి అర్హులైన వారికి ఆర్థిక సహకారం అనేది అందిస్తుంది. దీన్ని దశల వారీగా ఎలా దరఖాస్తు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అర్హత ప్రమాణాలు వచ్చేసరికి నిర్దిష్ట ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలి. భారతదేశంలో మనకి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి పక్కా ఇల్లు అనేది ఉండకూడదు. కుటుంబ వార్షిక ఆదాయం కూడా నిర్దేశించిన పరిమితిలో మాత్రమే ఉండాలి. దీనికి తోడుగా ఎటువంటి హౌసింగ్ స్కీమ్లో లోన్ అనేది పొంది ఉండకూడదు. అది కూడా కేంద్ర సహాయం పొంది ఉండకూడదు. దరఖాస్తు ప్రక్రియ వచ్చేసరికి స్కీమ్ పొందడానికి అర్హులైతే ముందుగా అధికారిక PMAY website సందర్శించాలి. అక్కడ సిటిజన్ అసెస్మెంట్ ఆప్షన్ ఎంచుకొని మనకు వర్తించే కేటగిరీని సెలెక్ట్ చేసుకోవాలి. మురుగువాడ నివాసితుల కోసం లేదా ఇతర 3 భాగాల కింద ప్రయోజనం కొనసాగించడానికి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. దాని తర్వాత పూర్తి వివరాలతో దరఖాస్తు అనేది మనం ఫిల్ చేయాలి. వ్యక్తిగత సమాచారం, అడ్రస్, ఆధార్ వివరాలు అనేది ఉంటాయి. పత్ర సమర్పణ వచ్చేసరికి identity card, address proof, income certificate అనేది మనం ప్రొవైడ్ చేయాలి. ఆస్తిపత్రం కూడా సమర్పించవచ్చు. వన్స్ మనం ఇవి సబ్మిట్ చేసిన తర్వాత మన ధృవీకరణ పంపిస్తుంది. అప్పుడు అధికారులు ఉండేవాళ్ళు మీ అర్హతని, మీ పత్రాలను తనిఖీ చేస్తారు. ఒకవేళ ఆమోదించినట్లయితే నెక్స్ట్ ఫేజ్కి మనకి పంపిస్తారు. సో నెక్స్ట్ మనకి వన్స్ అప్రూవ్ అయిన సబ్సిడీ హోమ్ లోన్ అనేది ఉంది. హోమ్ లోన్ అనేది వడ్డీ రేటుపై సబ్సిడీని అందుకుంటారు. మొత్తం మీ ఆదాయ సమూహం లోన్ మొత్తం మీద ఆధారపడి ఉంటుంది. ఈ సబ్సిడీ అనేది ఇంటి నిర్మాణం ఖర్చును తగ్గించడంలో సహాయపడుతుంది. అంటే కేంద్ర ప్రభుత్వం మనకి కొంతమేరకు ఆర్థిక సహాయాన్ని అనేది అందిస్తుంది. వన్స్ మనం అప్లై చేసిన తర్వాత మనకి అప్లికేషన్ అనేది ఒక నెంబర్తో వస్తుంది. ఆ అప్లికేషన్ ట్రాకింగ్ అనేది చేయడం ద్వారా మన అప్లికేషన్ ఎలా ఉన్నది మనం తెలుసుకోవచ్చు. దానికి అధికారిక వెబ్సైట్ అయిన PMAYలో మన ట్రాక్ your assessment status కానీ ఎంచుకున్నట్లయితే అందులో మన అసెస్మెంట్ ఐడిని లేదా మన ఆధార్ నెంబర్గా నమోదు చేసినట్లయితే నెక్స్ట్ మనం మన దరఖాస్తు అనేది ప్రభుత్వాన్ని పంపిస్తుంది. అదేవిధంగా ఈ స్కీమ్లో మన అప్లికేషన్ స్టేటస్ అనేది ఏ స్థాయిలో ఉన్నది అనేది మనం తెలుసుకోవచ్చు. దాన్ని బట్టి మనకి లోన్ శాంక్షన్ అనేది తెలుసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Do like, subscribe and comment.